యుగాంతానికి డేట్ ఫిక్స్ అయిందా? ప్రపంచం అంతరించేందుకు ఆల్రెడీ కౌంట్ డౌన్ మొదలైందా? భూమి వైపు ఓ భారీ గ్రహశకలం దూసుకొస్తున్న నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఇదే. కొంతమంది సైంటిస్టులు కూడా యుగాంతం జరిగే ఛాన్స్ ఉందని స్పష్టం చేస్తున్నారు. భూమి వైపు two double zero three H four అనే గ్రహశకలం అత్యంత వేగంగా దూసుకొస్తోంది. ఎంతలా అంటే ఆ గ్రహశకలం చిన్న డాష్ కనుక ఇస్తే భూమి తునాతునకలయ్యే రేంజ్లో వచ్చేస్తుంది. వంద అంతస్తుల భవనం ఎంత ఎత్తుంటుందో గంటకు యాభై వేల కిలోమీటర్ల వేగంతో ఈ గ్రహశకలం భూమి వైపు దూసుకొస్తోంది. అయితే అంత పెద్ద గ్రహశకలం భూమి వైపు రావడానికి మరెంతో దూరం లేదు. మే ఇరవై నాలుగున భూమిని సమీపించనుందని సైంటిస్టులు తేల్చేశారు. సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల సమయంలో భూమికి పెను ప్రమాదం ఉండొచ్చునని చెప్పారు. అయితే two double zero three H four అనే గ్రహశకలం మే ఇరవై నాలుగున భూమికి అత్యంత సమీపంగా వెళ్తుందని, కాకపోతే ఆ భూమిని ఢీకొట్టే అవకాశం లేదని నాసా చెబుతోంది. భూమి సమీపించే సమీపంలో ఆకాశం మరింత ప్రకాశవంతంగా మెరుస్తుందని వెల్లడించింది. అయితే ప్రమాదం జరగదని కూడా చెప్పలేమని అంటున్నారు సైంటిస్టులు. భూమికి అత్యంత సమీపంగా వచ్చిన నేపథ్యంలో భూమి ఆకర్షణ వలన ఆ గ్రహశకలం గతి మారి భూమిని ఢీకొట్టే అవకాశాన్ని కొట్టిపారేయలేమని చెబుతున్నారు. అందుకే మే ఇరవై నాలుగున సాయంత్రం అలర్ట్గా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Adrishya Vani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.